రానున్న పదో తరగతి ఫలితాల్లో karimnagar జిల్లాను ప్రథమ స్థానంలో నిలిపేలా కృషి చేస్తున్నామని జిల్లా విద్యాశాఖ అధికారి జనార్దన్ రావు అన్నారు. నగరంలోని సప్తగిరి కాలనీ ప్రభుత్వ ఉన్నత పాఠశాలను జిల్లా విద్యాశాఖ అధికారి జనార్దన్ రావు తనిఖీ చేశారు. ఈ సందర్భంగా పలు అంశాలపై ఉపాధ్యాయులు విద్యార్థులతో చర్చించారు. నేర్చుకునే భాషల్లో పట్టు సాధించేలా కృషి చేయాలని సూచించారు. భాషలో ఐదు సామర్థ్యాలుంటాయని, వినడము, స్పందించడము, చెప్పడము, అర్థం చేసుకోవడము, రాతపూర్వకంగా తెలియజేయడం లాంటి అంశాలపై దృష్టి సారించామని చెప్పారు. వీటి ప్రాతిపదికన రోజుకో పాఠశాలను విజిట్ చేస్తున్నామని తెలిపారు. విజిట్ చేసిన పాఠశాలల్లో సబ్జెక్టు టీచర్లతో సమీక్షా సమావేశాలు ఏర్పాటు చేస్తున్నామన్నారు. ప్రతి స్కూల్లో డిఈ గ్రేడ్ పిల్లల పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపేలా చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి జనార్దన్ రావుతో పాటు కార్పొరేటర్ చాడగొండ బుచ్చిరెడ్డి, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు Satyanarayana Reddy, urban deputy I O S Madhusudanachari, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఏ భాషలో అయితే వాడు వింటున్నాడో దాన్ని ఏ భాష ఏ దేంట్లో అయితే రెస్పాండ్ ఇస్తున్నాడో ఆ భాషను ముందర నేర్చుకునే ప్రయత్నం చేయడం, నేర్చుకునే క్రమంలో అర్థం చేసుకోవడం, అర్థం చేసుకున్న తర్వాత దాన్ని రెండు రకాలుగా అంటే ఓరల్గా, వ్రాతపూర్వకంగా పర్ఫెక్ట్గా తెలియజేయడం. ఈ ఐదు అంశాల్లో పిల్లవాడిని తీర్చిదిద్దితే వాడు ఏది స్కిల్ ఉందో, ఏది ఇంట్రెస్ట్ ఉందో దాంట్లో వాడు ముందుకు వస్తారు, అమ్మాయి కానీ అబ్బాయి కానీ. ఈ ఐదు ఆరు అంశాల ప్రాతిపదికగా గత వారం రోజుల నుంచి రోజుకు ఒక స్కూల్ చొప్పున నేను విజిట్ చేయడం జరుగుతున్నది.